దేశంలో రోహింగ్యాలు ఎక్కువైపోవడం, అలాగే రోహింగ్యా సానుభూతి పరులు ఎక్కువైపోవడం, పాకిస్తాన్ సానుభూతి పరులు ఎక్కువైపోవడం, ఈ దేశంలో పాకిస్తాన్ ముస్లింలు, రోహింగ్యాలు అందరూ కలిసి 10 కోట్ల మంది వరకు దొబ్బు తింటున్నారు. వీళ్ళు ఇక్కడ ఉంటూ ఇల్లీగల్ పనులు చేసుకుంటూ భారతీయుల మీద దాడులు చేస్తూ అనేక విధాలుగా మన దేశాన్ని నాశనం చేయడమే కాకుండా ఆగస్టు 15న జరుపుకునే స్వతంత్ర దినోత్సవాన్ని కూడా వాళ్ళు ఏ విధంగా మార్చుకున్నారో చూడండి.
আপনার পতাকায় অশোক চক্রের বদলে দেখুন কৃষ্ণের ছবি। এই চলছে অরাজকতা কোভিড-19।
అశోక చక్రానికి బదులు చంద్రవంక అంటే ఎక్కడంటే ఇది కలకత్తా హౌరా బ్రిడ్జి మీద, కలకత్తా హౌరా బ్రిడ్జి మీద ఇలా కట్టారన్నమాట. ఇలాంటి పరిస్థితులు మన దేశంలో ఉంటే ఇంకా ఈ వీళ్ళ గురించి మాట్లాడుతుంటే ఒక్కొక్క కుహనా మేధావి, ఒక్కొక్క సూడో సెక్యులరిస్టు ఇంకా మనమేదో వాళ్ళ మీద దాడులు చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎవడికి ఈరోజు దేశంలో జాతీయ భావం ఉంది? జాతీయ భావం ఏ దేశంలోనైతే కొరవడుతుందో ఆ దేశం వినాశనం వైపు వెళ్తున్నట్లే లెక్క. అలాగే మాతృభాష మీద ఎక్కడైతే దాడి జరుగుతుందో అది కూడా వినాశనం వైపు వెళ్తున్నట్టే లెక్క. జాతీయ భావాన్ని, మాతృభాషని ఈ రెండింటినీ కాపాడుకోవాలి. లేకపోతే మన చరిత్రని మనం మర్చిపోతాం. మన పునాదులు లేకుండా ఎప్పుడూ కూడా భవిష్యత్తుని నిర్మించుకోలేం. ఈరోజు మనందరము కలిసికట్టుగా దేశంలో ఈ తీవ్రవాదుల్ని వ్యతిరేకించకపోతే ప్రభుత్వాలు చూసుకుంటాయి, లేకపోతే ఆ పోలీస్ వ్యవస్థ చూసుకుంటుంది అనుకుంటే ఇదంతా కూడా అయ్యే పని కాదు. మనలో కూడా ప్రశ్నించే తత్వం రావాలి.